రావు గారు జిఎండిఎస్సి గారిని వేదిక కోరుతున్నాను. అదేవిధంగా ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఎవరైతే ఇక్కడికి రావడం జరిగిందో డిఎం రెడ్కో గారు, అదేవిధంగా all district officers please kindly occupy the chairs on the dais. And ఈరోజు మినీ సరస్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమానికి in spite of busy schedule ఇచ్చేసినటువంటి మన గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా సెర్ప్ సిఇఓ గారి తరఫున మరి ఇక్కడికి వచ్చినటువంటి డైరెక్టర్ నాన్ ఫామ్ జాన్సన్ గారు, అదేవిధంగా మరి జిల్లా సమాఖ్య అధ్యక్షురాలు అండ్ ఓబీ మెంబర్స్, జిల్లా సంబంధించినటువంటి జిల్లా స్థాయి అధికారులందరికీ కూడా స్వాగతం. ముఖ్యంగా మేడం ఇక్కడ మనము మరి ముఖ్యంగా మన నల్గొండ జిల్లాకి మొట్టమొదటిగా ఈ కార్యక్రమం మినీ సరస్ అనేది అన్ని వెరస్వేల్ జిల్లాలలో నల్గొండ జిల్లాకి ప్రాముఖ్యత ఇచ్చి ఈ కార్యక్రమాన్ని మాకు సహకరించినందుకు మరి డైరెక్టర్ నాన్ ఫామ్ జాన్సన్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇది ఉమ్మడి నల్గొండ ఈ గత ఇది ఈ రోజు నుంచి నాలుగు నుంచి ఈ నెల ఎనిమిదో తారీఖు వరకు సాటర్డే వరకు ఈ కార్యక్రమం నడుస్తుంది. ఇది మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఎయిట్ థర్టీకి ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెట్టడం జరిగింది మేడం. మన స్కూల్ పిల్లల నుంచి, అదేవిధంగా డిపిఆర్ఓ దగ్గర నుంచి కళాకారులు అందరూ కూడా సాయంత్రం టూ అవర్స్ ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. దీని అందరూ కూడా మనం అందరు ఎంప్లాయీస్, ముఖ్యంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించిన ఎంప్లాయీస్ అందరూ, అదేవిధంగా ఈ నల్గొండ టౌన్కు సంబంధించినటువంటి ప్రజలందరినీ కూడా మొబిలైజ్ చేయాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం కూడా చేపడతా ఉన్నాం. నిన్న ప్రెస్ కవరేజ్ అయింది. అదేవిధంగా ఈరోజు ఆటో ద్వారా పబ్లిసిటీ ఇస్తా ఉన్నాం ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులలో. అదేవిధంగా ఫ్లెక్సీ బ్యానర్స్ అంతా కూడా నల్గొండ
జరిగింది. ఆ ప్రపోజల్ని మన సీఈఓ గారి ద్వారా ఈ అప్రూవల్ ఇచ్చి ఈరోజు మన రాష్ట్రంలోనే మొదటిసారిగా ఈ యొక్క నల్గొండ జిల్లాలో ఈ యొక్క మినీ సరస్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకున్నటకు మాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది ముందుకు రావడానికి. దీనికి సహకరించినటువంటి మన జిల్లా కలెక్టర్ గారికి మరియు డిఆర్డిఓ గారికి అండ్ జిల్లా టీం అందరికీ కూడా thank you very much. So మన యొక్క ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క మన ఎస్హెచ్జి ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గ్రామాల్లోనే కాకుండా ఇటువంటి ఎగ్జిబిషన్స్ ద్వారా వారిని కొంచెం ప్రోత్సహించి మీ ద్వారా ఇంకను మన యొక్క డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి స్టాఫ్ ద్వారా కానీ మన పబ్లిక్ ద్వారా కానీ ముఖ్యంగా ప్రెస్ మిత్రులను కోరుకునేది, మీ ద్వారా కొంత ఎక్కువగా కనుక ప్రచారం చేయగలిగితే వారిని మనం ప్రోత్సహించిన వాళ్ళం అవుతాం. ఎక్కడో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారి యొక్క జీవితాన్ని మనం ఇంకొంచెం స్కేలప్ చేయటానికి వారిని ప్రోత్సహించిన వాళ్ళు అవుతాం. మంచి ప్రొడక్ట్స్ వాళ్ళు, నాణ్యమైనటువంటి ప్రొడక్ట్స్ వాళ్ళు తయారు చేస్తారు కాబట్టి ఎటువంటి కెమికల్స్కి సంబంధించి కానీ ఎటువంటి సింథటిక్ ప్రొడక్ట్స్ కానీ వాళ్ళు యాడ్ చేయకుండా చాలా నాణ్యమైనటువంటి వస్తువులు వాళ్ళు తయారు చేస్తారు. కాబట్టి వారందరినీ మీరు ఇక్కడ ఉన్నవారు మీరు అందరూ కూడా ఎంకరేజ్ చేసి ఈ యొక్క వారం రోజుల్లో వారిని అందరినీ కూడా మంచి సేల్స్ ఇచ్చి వారిని ప్రోత్సహించాల్సిందిగా జిల్లా యాజమాన్యం తరఫున మీ అందరూ కోరుతున్నాం. Thank you very much.
ఈ మినీ సరస్ మేళా నల్గొండకి అధ్యక్షత వహిస్తున్న డిఆర్డిఏ శేఖర్ గారికి, మన సర్ప్ డైరెక్టర్ జాన్సన్ గారికి, కోటేశ్వర్ గారికి, డిడబ్ల్యూ గారికి, డిఎఫ్ఓ గారికి, ఏడి మార్కెటింగ్ గారికి, జిఎండిఐసి గారికి, మహిళా సంఘాల అధ్యక్షులకి, ఇతర డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి, మీడియాకి, నల్గొండ ప్రజలకి, మీ అందరికీ నా నమస్కారం అండి. ఈరోజు జాన్సన్ గారు చెప్పినట్లు మన నల్గొండ జిల్లాలో ఇది ఫస్ట్ టైం ఇలాంటివి మినీ సరస్ మేళా మన మహిళా సంఘాలు మినీ ఎంటర్ప్రైజెస్ ద్వారా పెట్టడం ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ పెట్టిని కార్యక్రమం ఇది మన నల్గొండ నుంచి మొదలై వేరే జిల్లాలలో మన మహిళా సంఘాలు ఒక ప్రేరణగా మారుతారు. ఇప్పుడు డిఆర్డిఓ గారు చెప్పినట్లు ఆల్మోస్ట్ యాభై యాభై రెండు స్టాల్స్ ఉన్నాయి. సో మీడియా మిత్రులతో కూడా నా కోరిక, ఇలాంటివి ప్రయోజనాల్ని, ఇలాంటివి కార్యక్రమాల్ని మీరు ఇంకా ప్రోత్సహించాలి, ఇంకా అంటే జనాలకి చేరుకునే విధంగా మీరు దాన్ని ప్రచారం చేయాలి. ఈరోజు ఇంకొక సందర్భంలో నేను వచ్చేటప్పుడు ఫాల్గుని నాయర్ అనేది ఒక ఆర్టికల్ వచ్చింది. మీ అందరు నాయక అనేది పేరు విని ఉండవచ్చు, నాయక కాస్మెటిక్స్. సో ఫాల్గుని నాయర్ గారు యాభై రెండు వయసులో ఆ చిన్న ఒక స్టాల్ పెట్టుకొని ఆ ప్రయోజనాన్ని, ఇప్పుడు నాయక అనేది పెద్ద ఎన్ఎస్సిలో లిస్టెడ్ ఉన్న ఒక కంపెనీ. సో ఈ రోజు మీరు ఒక చిన్న ఎంటర్ప్రైజర్, ఒక చిన్న దుకాణదార్ లాగా ఉండవచ్చు, బట్ రేపు మీ కోరిక, మీ కళ ఏముండాలి అంటే మీరు ఒక పబ్లిక్ లిస్టెడ్ కంపెనీ లాగా ఉండాలి. ఈరోజు అంటే ఇది మీడియా ముందు చెప్పాలా వద్దా, బట్ నాకు చీర పెట్టడం అంత ఇష్టం లేదు. బట్ ఈ రోజు నేను వేసుకునేది ఒక చందేరి చీర. చందేరి అనేది ఇది మహిళా సంఘాల ద్వారా మధ్యప్రదేశ్లో చేస్తారు. సో వాళ్ళు చేసిన ప్రచారం, మీరు ఉత్పాదన చేస్తారు, ఉత్పాదన చేయడం అది తోలిమెట్లు, మీరు చాలా బాగా చేస్తున్నారు. మన పిఏపల్లి లాంటివి మారుమూల ప్రాంతంలో తయారున్న ఉత్పాదనాలు ఇప్పుడు మేము చూస్తూ ఉన్నాము. అదేవిధంగా నల్గొండ. సో మీరు ఆల్రెడీ తోలిమెట్లు ఎక్కి ఉన్నారు. నెక్స్ట్ ఏంటి? మార్కెటింగ్.
నేను ఎప్పుడూ ఆ సామెత చెప్తా ఉంటాను, జంగల్ మే మోర్ నాచా కిస్నే దేఖా. పెద్ద అటవీలో నేమలి ఎంత అద్భుతమైన నృత్యం చేసినా ఎవరికి తెలుసండి మీరు మార్కెటింగ్ చేయకపోతే. సో మార్కెటింగ్ పరంగా కూడా నేను జిల్లా అధికారిగా మా డిఆర్డిఓ టీం అంతా మీకు మాట ఇస్తున్నాము. మీకు మార్కెటింగ్లో ఇందాక బిఏపల్లి వాళ్ళు ప్యాకేజింగ్లో బబుల్ ర్యాప్ ప్యాకేజింగ్, ఇప్పుడు మీరు ఆన్లైన్ ఈ కామర్స్ మాధ్యమం ద్వారా ఇప్పుడు నల్గొండ నుండి పైన ఢిల్లీకి పంపాలి అంటే మీ ప్యాకేజింగ్ చాలా చక్కగా ఉండాలి, ఈకో ఫ్రెండ్లీ ఉండాలి. ఆ దిశగా కూడా నేను డిఆర్డిఓ గారితో రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు బయట నుంచి టీం కావాలన్నా మన సిఇఓ మేడం కూడా చాలా కోఆపరేటివ్ ఉన్నారు. మార్కెటింగ్ పరంగా మీకు ఏ సహాయం కావాలో, ఏ శిక్షణ కావాలో దయచేసి మా దృష్టికి తీసుకొని రండి. మీ ప్రోడక్ట్ని, మీ ఉత్పాదనని దృష్టిలో పెట్టుకొని కస్టమైజ్ చేసి మీకు ఆ ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత మాది, మా డిఆర్డిఏ ఆఫీస్ది. అండ్ not just మా డిస్ట్రిక్ట్ ఆఫీసర్సే కాకుండా పబ్లిక్ కూడా దయచేసి ఇలాంటివి ప్రయోజనం నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నుమాయిష్ అలాంటివి చూస్తూ ఉన్నాము, బట్ నల్గొండ లాంటివి జిల్లాలో ఇది చూడడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. సో నేను మహిళా సంఘాలకి స్పెషలీ శేఖర్ గారికి యాక్చువల్లీ నేను సారీ కూడా చెప్దాం అనుకున్నాం. తన చాలా సారీ మేడం అప్పుడు పెడదాం ఇప్పుడు పెడదాం అని చెప్తా ఉన్నారు, నేనే టైం ఇవ్వలేకపోయాము. మళ్ళీ ఇప్పుడు ఎంసీసీ అమల్లోకి వచ్చింది, ఆ ఉన్నప్పటికీ కూడా ఈరోజు చాలా ఘనంగా ఏర్పాటు చేశారు. So my heartiest compliments to D R D O గారు, వారి టీమ్కి. సో ఈ రోజు నుంచి మొదలై సాయం సాటర్డే వరకు ఫైవ్ పిఎం వరకు ఉంటుంది. సో ప్రతి ఒక్కరు నా ఇంటర్వ్యూ చూసిన మన నల్గొండ ప్రజలు కావచ్చు, మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అయినా కావచ్చు, ప్లీజ్ మీరు దయచేసి రావాలి. ఇక్కడ ఉన్న షాప్స్ని సోషల్ మీడియా మాధ్యమంతో అయినా, మన ఉన్న వాట్సాప్ గ్రూప్స్తో అయినా తప్పకుండా దీన్ని ప్రోత్సహించాలి. అండ్ దయచేసి ఎవరు కూడా నేను డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కాబట్టి నాకు డిస్కౌంట్ ఇవ్వండి అనేది ఆ మాట చెప్పవద్దు. ఉన్న ధరలో కొనాలి, మన మహిళా సంఘాలు వీళ్ళు బాగుపడాలి. అండ్ మీరు ఒకరోజు ఎన్ఎస్సిలో స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్టెడ్ అవ్వాలి. Okay, I wish you all the very best. And మళ్ళీ మీ అందరికీ హార్టీ హార్టియెస్ట్ కంగ్రాచులేషన్స్ అమ్మ, చాలా బాగా ఏర్పాటు చేశారు, చాలా సంతోషం.